ఫార్మాట్ ఉండేది కదా ఒక రెండు హీరోలు ఉంటారు అంటే ఇప్పుడు ఈ సినిమాలో చూస్తే షీ ప్లేడ్ ద ఇండియన్ వర్షన్ ఆఫ్ ద హీరో ఐ ప్లేడ్ ద వెస్టర్న్ వర్షన్ ఆఫ్ ద హీరో ఓకే సో సో దట్ బ్యాలెన్స్డ్ స్క్రిప్ట్ లో అదే ఇబ్యాలెన్స్ కదా అండ్ देयर इज నథింగ్ టు ఎక్స్పెక్ట్ నౌ ఆర్ నాట్ టు ఎక్స్పెక్ట్ బికాజ్ ఆ టైం లో ట్రెండ్ అయితే అది అంటే మేము ఇప్పటికి మిమ్మల్ని ఇలాగా ఫ이어స్ రోల్స్ లో చూసిస్తున్నాం కదా చూస్తుంటే రొమాన్స్ కూడా వచ్చింది తెలుసీ ఇంకొక సైడ్ లో ఓకే అంజలి గారు కూడా ఐ థింక్ ఇప్పుడు మీరు చేస్తున్నారంటే సబ్స్టాన్షియల్స్ రోల్స్ అనేవి ఈ మధ్య కాలంలో విమెన్ కి చాలా ఎక్కువ రాస్తున్నారు మీరు చేస్తున్నారు కూడా బెస్ట్ ఎగ్జాంపుల్స్ మీరు ఇద్దరే సో అలాంటిది మళ్ళీ ఇప్పుడు సడన్ గా మిమ్మల్ని మీరు ఆ గ్లామరస్ వర్షన్ ఆఫ్ యూర్స్ యునో ద కమర్షియల్ టిపికల్ కమర్షియల్ హీరోయిన్స్ వర్షన్ చూసుకుంటుంటే ఎలా అనిపిస్తుంది అసలు అన్ని చేయాలి కదా అంటే ఇప్పుడు సీరియస్ రోల్స్ ఏ చేసుకుంటూ వెళ్ళిపోతే నో కొంచెం కమర్షియల్ మూవీస్ చూసి ఆడియన్స్ కి మనం పెద్దగా ఎక్కువ వాళ్ళకి ఓకే ఈ అమ్మాయి సీరియస్ గా చేస్తుంది అంటే ఒక పాయింట్ తర్వాత మనకి కూడా అన్ని క్యారెక్టర్స్ లో ఏక్టర్స్ లో సీరియస్ గా ఉంటే మనకి కూడా గా మనకి కూడా ఒక హ్యాపీస్ బోర్డు ఫీల్ అవుతాం మనం సో ఇలా ఉంటే ఆన్ అండ్ ఆఫ్ బాగుంది యాక్చువల్లీ మీరు రియలైజ్ అయ్యే అయ్యే ఉంటారు డెఫినెట్ గా ఈ సినిమాలో హీరో విశాల్ గారు అయి ఉండొచ్చు బట్ ఈ సినిమాలో చాలా మంది హీరోస్ లు వర్క్ చేశారు సుందర్ సి గారు ఇస్ ఎ హీరో సంతానం గారు ఇస్ ఎ హీరో విజయ్ ఆంజనీ గారు ఇస్ ఎ హీరో సో అవుట్ ఆఫ్ ఆల్ దీస్ హీరోస్ ఇన్ ద ఫిల్మ్ మీరు ఏదైనా ఒక హీరోకి కాల్ చేయాలి ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు కాబట్టి మిస్సింగ్ దెమ్ సో వరలక్ష్మి గారు సో మనం ఆల్రెడీ సుందర్ సి గారి డైరెక్టర్ గానే కాదు ఆయన్ని కూడా హీరోగా చూస్తూ వచ్చాము అండ్ విజయ్ గారు మనందరికి తెలుసు సూపర్ సక్సెస్ఫుల్ హీరో అయిపోయారు ఆయన మ్యూజిక్ డైరెక్టర్ తర్వాత అండ్ సంతానం గారు గోల్డ్ అని వండర్ఫుల్ ఎంటర్టైనర్స్ చేస్తూ ఉన్నారు సో చాలా మార్పులు ఈ సినిమా తర్వాత చూసినప్పటికీ కూడా మనకి ఈ సినిమా అంత ఫ్రెష్ గా అనిపిస్తుంది సో లెట్స్ సీ शी इज విజయ్ ఓకే స్పీకర్ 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 ఫోన్ ఎత్తలేదు వదకం సర్ మీరు స్పీకర్ లో పెట్టారు సర్. ఊర్లు కేకమే ఆవ సర్ స్పీకర్ లో ఉండికింగే I'm not speaking to Hyderabad, Hyderabad is speaking to Then I should talk to them in Telugu. Ah, my sir. Telugu, sir. But, but uh, only I know Amdhar Ki Namaskaram. Which <laughs> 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 uh, Ki Namaskaram. Where are you exactly? <laughs> I I we finished singing um, uh, three songs we just watched. Okay, and okay. everybody's enjoyed your music. So, a few I words about that. the film, sir, from you. Yeah, so See, uh, it's an extraordinary movie which is done uh, very well in Tamil Nadu. Everyone loves that. And I was about to come there for promotions. I couldn't be there. Yes. I'm happy that you are promoting the movie, and it's such a wonderful commercial movie. Anjali, and Anjali how are you? Anjali? Ankur, how are you? I love you, Anjali. <laughs> <laughs> um, I love you. Yes, sir. How are you,

ये इन द परटल्स कैन थिंक तमिल वर्जन इज इट ओके नो प्रॉब्लम सर तमिल वर्जन इंदा पार्ट पार्टी कैन पार्ट द आर यू मायडिया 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 वर्जन इज इट ओके पार्टी भाई दो ट्रेंड ऑप्शन है चिकुपुको और मायडिया लव मायडिया लव इज बेटर ओके 1 2 3 माय डिय लववर डी एल लववर नी सुपर

థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ విజయ్ ఆంజని గారు దట్ వాస్ యువర్ సచ్ స్పోర్ట్ అండ్ యా ఇప్పుడు శృతిలో పాడటం ఎలా అని బరువు గారు చెప్తారు మనకి విశాల్ గారు చాలా క్లియర్ గా ఉన్నాను నేను యాక్టర్ విశాల్ గారు సినిమా కోసం పాట పాడారు పాడారు మీ ఇద్దరు కూడా ఎవరో పాడాలి కదా ఇప్పుడు ఎందుకు ఇది అందరు చాలా మంది ట్రై చేశారు కానీ నేను ఇప్పటి పాడలేదు ఎందుకంటే ఎలాగో రెండులో ఉండవు సరే మీరిద్దరు ఇంత శృతిలో ఉన్నారు కదా మామూలుగా ఇద్దరు హీరోయిన్స్ సెట్ పైన ఉంటే చాలా డ్రామా జరుగుతూ ఉంటది అని వింటూ ఉంటారు చెప్తూ ఉంటారు బట్ మీ ఇద్దరి మీ ఇద్దరు సో యూజువల్ గా ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని కాంప్లిమెంట్ చేసుకోరు అంటారు కానీ మీ నుంచి నేను కాంప్లిమెంట్స్ వినాలనుకుంటున్నా వరులక్ష్మి గారు అంజలి గారికి ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి అంజలి గారు Ko ko compliment. Okay. Lipstick of bond. Of us, I was going to say both of us have the same emotion because I think both of us think each other is an amazing actor. No, as an individual, Anjali is You want a personal yes, comment? Yes, yes. But the thing is, both of us are very similar in that way. Both okay. of us are frank. So I like the reason I uh, even have a, a good relationship with her because she's very frank. and is frank. So I like her. Yes. Likewise.